ఉన్న సమస్యలను బట్టి నేను నశించిపోతానేమో, నా జీవితం ఇంకా ఇంతేనేమో, ఈ సమస్యలతోటే నేను నశించిపోతానేమో అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు ప్రియ సహోదరి సహోదరుడా? అయితే మరి దేవుడు నీతో వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు విలాప వాక్యంలో 3వ అధ్యాయము 22వ వచనంలో చూసుకుంటే కనుక, యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిల్చున్నది కనుక మనము నిర్మూలము కాకున్న వారము. హల్లెలూయా. ఇక్కడ దేవుని వాక్యము ఏమని సెలవిస్తుంది ప్రియ సహోదరి సహోదరుడా? యెహోవా కృపగలిగిన వాడు. హల్లెలూయా. మరి దేవుడు కృపగలిగిన వాడు కాబట్టి ఆయన వాత్సల్యత మరి ఎడతెగక మరి నిలుస్తుంది కాబట్టి, హల్లెలూయా, మనం నిర్మూలము మరి కాకున్న వారమని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. మనం నశించిపోయే వారం కాదు. హల్లెలూయా. దేవుని కృప ద్వారా మనం సమస్తమును జయించ.